నమస్తే అండి. VRUCHIKA RASI వారికి ఫిబ్రవరి 8వ తేదీ శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈరోజు ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బాధ్యత మరియు ఏకాగ్రతగా ఉండవలసిన సమయం. మీకు ప్రశాంత వాతావరణం ఉంటుంది. అత్యుత్తమ ప్రతిభ కనపరిచే సమయమనే చెప్పవచ్చు. మంచి తెలివి నైపుణ్యంతో వ్యవహరిస్తారు. తెలివి నైపుణ్యంతో ఉండడం ద్వారా ఆదాయ మార్గాలకు కృషి చేస్తారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు కూలంకషంగా ఉండండి. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసేవారు సజావుగా ఉంటుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుట వ్యక్తులను అంచనా వేసి మీ పనులు పూర్తి చేసుకుంటారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆచితూచి వ్యవహరించండి. బంధువులలో మీ ద్వారా ప్రయోజనాలు పొందుతారు. ఖర్చుల విషయంలో శ్రద్ధ వహించాలి. మధ్యవర్తిత్వ వ్యవహారాలు చేసే సమయంలో కూలంకషంగా ఉండండి. ఈ రాశి వారికి ఆకుపచ్చ మరియు తెలుపు రంగులు శుభదాయకం. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యతగా ఉండండి. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా బాధ్యతగా ఉండండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ఉంటారు. భాగస్వామ్య వ్యాపారస్తులు నిర్ణయాత్మకంగా ఉండండి. విద్యార్థులకు సజావుగా ఉంటుంది. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులతో ప్రయాణాలు చేసే సమయమనే చెప్పవచ్చు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. లక్ష్మీ గణపతిని, లక్ష్మీనారాయణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.